ఈరోజు మనము దినఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు ఏ ఏ రాశి వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 28/7/2025 సోమవారం, శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయం. సూర్యోదయము వచ్చి 5:41 నిమిషానికి, సూర్యాస్తమం వచ్చి 6:37 నిమిషాలు. ఈరోజు నాగ చతుర్థి, వాల్మీకి పూజ అయితే ఉంటుంది. దుర్వ గణపతి వ్రతం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ వ్రతం చేసుకోవడం వల్ల గణపతి అనుగ్రహం కలిగి మనకి అన్ని శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇంకా తిథి వచ్చి శుక్ల చవితి రాత్రి 11:52 వరకు ఉంటుంది. ఆ తర్వాత పంచమి వస్తుంది. నక్షత్రం వచ్చి పుబ్బ రాత్రి 6:57 వరకు ఉండి తదుపరి ఉత్తర వస్తుంది. శుభ సమయాలు అయితే ఈరోజు ఏమీ లేదు. రాహుకాలం వచ్చి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు, యమగండం వచ్చి 10:30 నుంచి 12 గంటల వరకు, దుర్ముహూర్తం వచ్చి మధ్యాహ్నం 12:24 నిమిషాల నుంచి 1:12 వరకు, మరలా మధ్యాహ్నం 2:46 నిమిషాల నుంచి 3:34 నిమిషాల వరకు, అమృత గడియం వచ్చి మధ్యాహ్నం 12:13 నుంచి 1:53 వరకు, వర్జం వచ్చి రాత్రి 2:37 నుంచి 4:18 వరకు అయితే ఉంటుంది. ఈరోజు పంచాంగం ఇది. ఇంకా రాసుల్లోకి వెళ్దాం. ఎవరెవరి వారు ఈరోజు కుటుంబంలో కొద్దిగా వరకు రకరకాల ఒక్కొక్కరు ఆలోచన ఒక్కొక్క విధంగా ఉండడం వల్ల మీకు కొద్దిగా వరకు మనశ్శాంతి అయితే ఉండదు. కానీ ఎక్కడికైనా ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే ఏర్పడుతుంటుంది. ఇంకా దైవం మీద మీకు భక్తి అయితే పెరుగుతూ ఉంటుంది. ఇంకా చిన్న వాళ్ళతో, మీ ఇంట్లో వాళ్ళతో, ఫ్రెండ్స్తో, అలాగే వెల్విషర్స్తో, మీ కొలీగ్స్తో కొద్ది వరకు గొడవ పడే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగాల్లో కొంతవరకు ఫ్రీడమ్గా ఉంటుంది అండ్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అంటే చాలా వరకు వర్క్ ప్రెషర్ తగ్గి హ్యాపీ ఎన్విరాన్మెంట్ అయితే ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. కాకపోతే అవి మీరు చూసుకుంటే దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలా అని మీరు తెలుసుకుంటే ఖర్చు అనేది మిగులుతుంది. మీరు అనవసరంగా ఖర్చులు చేయకుండా ఉంటే మీకు ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. ఇంకా వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఎలా ఉంటుందంటే ఈరోజు వీళ్ళకి చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా పనులు చేస్తే ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఏదైనా పాజిటివ్ వైబ్సే వస్తూ ఉంటాయి. వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా పాజిటివ్ రియాక్షన్స్ అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసిన వాళ్ళకి కూడా మంచి అప్రిషియేషన్ దొరుకుతుంది ఈరోజు వీళ్ళు చేసే పనికి. ఇంకా ఎక్కడికైనా అప్పులు చేసుకొని అప్పులు తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ఏదైనా జాబ్ అదే ఏదైనా షాప్ అన్నా లేకపోతే బిజినెస్ కోసం మీరు ఎవరి దగ్గర మనీ అడిగింటే వాళ్ళు ఈరోజు మనీ అడగడానికి వెళ్ళడానికి మంచి రోజు. వెళ్ళి అడిగితే మీకు పాజిటివ్ వైపులో మీకు వాళ్ళు సమాధానం చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే ఎప్పుడో నుంచో వస్తువులు కొనాలనుకుంటుంటారు కదా, ఈరోజు కొనే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఈరోజు మంచిగా కలిసి వస్తుంది. ఇంకా మిథున రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా నెగిటివ్ వైపు అయితే ఉంటుంది. అంటే కొద్దిగా చికాకులు అనేసి ఉంటూ ఉంటుంది. సో కాబట్టి మనం కొద్దిగా చికాకు పడకుండా మనం మైండ్ని ప్రజెంట్గా పెట్టుకోవాలా. అండ్ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. వ్యాపారం చేసే దాంట్లో కొద్ది వరకు గందరగోళంగా ఉంటుంది. అంటే పరిస్థితులు మీకు అంత చక్కగా అంటే వ్యాపారం చేసే వాళ్ళకి ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు కదా. ఈరోజు తక్కువ మనీ రావచ్చు అని చెప్తున్నాను. ఇంకా మీరు ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు స్టార్ట్ చేయకపోవటం మంచిది. ఒకవేళ మీరు స్టార్ట్ చేసినా అది సజావుగా సాగదు, కాస్త టైం తీసుకుంటుంది, డిలే. కాబట్టి మీరు ఏదైనా మంచి పని స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇంకో రోజు మంచి రోజు అయితే చేసుకోండి. ఇంకా వృధాగా ఖర్చులు ఏది చేయకండి, ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఉద్యోగంన మీరు ఏదైనా ప్రమోషన్ కోసం వెళ్ళి అడగాలి అనుకున్నప్పుడు ఈ రోజు మాత్రం వెళ్ళి అడగకండి. ఒకవేళ వెళ్ళి అడిగినా మీకైతే పాజిటివ్ వైబ్స్ అయితే రాకపోవచ్చు. కాబట్టి మీరు కొంచెం టైం చూసి అడగండి. ఇంకా అనవసరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంటుంది. ఇదండి మిథున రాశి వాళ్ళకి ఈరోజు జరిగేది. ఇంకా కర్కాటక రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే వీళ్ళు దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అంటే ఎక్కడికైనా విజిట్కి షిరిడి, తిరుమల, ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే, అంటే వీళ్ళ దగ్గర అప్పు తీసుకుంటారు కదా, వాళ్ళకైతే మనీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగంలో చేసే వాళ్ళకైతే కొద్ది కొద్దిగా ప్రాజెక్ట్, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చాలామంది వీళ్ళకి మర్యాద ఇస్తూ ఉంటారు. ఇంకా సమాజంలో వీళ్ళకి మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకైతే ఈరోజు మంచి పరిస్థితి ఉంటుంది. అంటే ఈరోజు ధనలాభం చాలా బాగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఇలా ఉంటుంది. ఇంకా సింహరాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళకి ఇంట్లోనూ లేకపోతే బయట వ్యక్తులతో ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ధనం కోసం అంటే మనీ కోసం కొద్ది వరకు వీళ్ళు చికాకులు పడుతూ ఉంటారు. అంటే సమయానికి డబ్బు దొరకకపోతే ఇబ్బంది పడతారు కదా, అలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో కొంతవరకు వీళ్ళకి శ్రద్ధ తీసుకోవాలి. జలుబు వచ్చినా దగ్గు వచ్చినా కొంతమందికి సామాన్యంగా తగ్గదు, లైట్ తీసుకుంటే అది ఇంకా కొద్దిగా పెద్దదిగా అయిపోతుంది. కాబట్టి వీళ్ళు కొద్దిగా కేర్లెస్ కాకుండా టాబ్లెట్ అవి వెంటనే తీసుకుంటే వెంటనే ఉపశమనం అయితే కలుగుతుంది. ఇంకా పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు దూర ప్రయాణాలు కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈరోజు వెళ్ళకపోవడం చాలా మంచిది. ఒకవేళ వెళ్ళినా కూడా మీకు అది యూజ్ ఉండకపోవచ్చు. ఆ తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు మంచి రోజు, మంచి కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగస్తులు వచ్చేసి చేస్తుంటారు కదా, సో ఈరోజు ఇంకా వర్క్ చేసే వాళ్ళకి కొద్ది వరకు వాళ్ళ బాస్ దగ్గర కొన్ని చికాకులు చివాట్లు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది సింహరాశి వాళ్ళకి. కాబట్టి మనమే కాస్త సైలెంట్గా ఉంటే బెటర్ అనుకుని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత కన్యా రాశి వాళ్ళకి ఈరోజు ఎలా ఉండబోతుందంటే ఆదాయం అంటే వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు ఓకే అన్నట్టు వచ్చింది. చాలా బాగా, ఇది కూడా రాకుండా ఉన్న రోజులు ఉన్నాయి అనుకోకుండా ఈరోజు చాలా బాగుంది. సో ఇది వచ్చింది చాలా అనుకునే అంత మనీ వస్తుంది. ఇంకా నిరుద్యోగులకి మాత్రం ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా స్నేహితులతో కలిసి దైవ దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీరు ఎప్పటి నుంచో కోర్టు కేసులు కానీ లేకపోతే ఆస్తి తగాదాలు కానీ ఉంటే ఈరోజు ప్రయత్నించడం వల్ల మంచి అనుకూలమైన పరిస్థితులు అయితే ఉంటుంది. ఇంకా వ్యాపారం చేసిన వాళ్ళకి కొద్దిగా ఆచితూచి అడుగు వేయాలా, ఎందుకంటే కొంతమంది పార్ట్నర్స్తో ఉంటారు కదా, సో అలా చేసేటప్పుడు కొద్దిగా వాళ్ళని బాగా మాట్లాడితే వాళ్ళు మనకి కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరైనా వెహికల్ కొనే వాళ్ళకి ఈరోజు మంచి యోగం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇంటికి సంబంధించిన వస్తువులు, ఎవరైనా ఇల్లు కొత్తగా సొంత ఇల్లు నిర్మాణం చేసుకుంటే దానికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవడానికి ఈరోజు అనువైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి వాళ్ళకి అంటే ఈరోజు చిన్ననాటి స్నేహితులు కలిసే అవకాశం అయితే వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఇంకా నిరుద్యోగులు ఏదైనా ప్రయత్నం చేస్తే ఈరోజు మంచి రోజు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటే వీళ్ళకి మంచి పాజిటివ్ వైబ్ అయితే చేకూరుతాయి. ఇంకెవరైనా మీరు ఎవరికన్నా అప్పు ఉంటే మాత్రం ఇలా దైవ దర్శనం చేసుకోవడం వల్ల కొంతవరకు మీకు ఉపశమనం అయితే కలుగుతుందంటే ఏదో ఒక దారి దేవుడు చూపిస్తూ ఉంటాడు. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగస్తులకు వచ్చేసి ఇంకా ఇంక్రిమెంట్లో ఎవరైనా ఎదురు చూస్తుంటే వాళ్ళకి ఈరోజు మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అంటే తులారాశి వాళ్ళకి కొద్ది వరకు పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి ఈరోజు. ఇంకా వృశ్చిక రాశి గురించి చూద్దాం. దూర ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు వాహనం మీద వెళ్ళకపోవడమే మంచిది. ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే బస్సులోనో ఆటోలోనో వెళ్ళండి. వెహికల్లో వెళ్తే మాత్రం కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులు ఏదన్నా అంటే వాళ్ళని సైలెంట్గా ఉండండి. లేక మీరేదో అని వాళ్ళు ఏదో అంటే మళ్ళీ అది మీకు ఎక్కువ గొడవ అయిపోయి మనశ్శాంతి అనేది ఉండదు. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు అంతగా బాగుండదు. ఇంకేమన్నా పనులు చేస్తే మాత్రం ఈరోజు స్టార్ట్ చేస్తే మీకైతే ఆ పని అనుకూలించకపోవచ్చు. మీరు ఎంత పని చేసినా కొన్నిసార్లు ఈరోజు మీరు ఎంత శ్రమ పడినా దానికి అనుకూలమైన పరిస్థితి అయితే మీకు కుదరదు. కాబట్టి చేయకుండా ఉండడం మంచిది. ఇలాంటప్పుడు దేవదర్శనానికి వెళ్ళి దేవుణ్ణి మొక్కుంటే కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు అవసరానికి డబ్బు ఉండకపోవచ్చు ఈరోజు. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఇలా ఉంటుంది. ఇంకా ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఏదన్నా ఒకటి హెల్త్ ఇష్యూ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు ఏ పని చేసినా ఈ రోజు అయితే బ్యాడ్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు వీళ్ళకి చాలా వరకు నెగిటివ్ వైబ్స్ ఉంటాయి. కాబట్టి మనము ఈరోజు అందరితో గొడవ పడకుండా వాళ్ళు ఏమన్నారనేసి మనం అనకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఈరోజు వీళ్ళకి అంతగా కలిసి రాకపోవచ్చు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి కూడా కొన్నిసం ఒత్తిడి ఉంటుంది. మన బంధువులు ఎవరి దగ్గరైనా మనీ తీసుకున్న వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేయాలనుకుంటే ఈరోజు ప్రయాణం చేయకపోవడం చాలా మంచిది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఈరోజు చాలా అంటే నెగిటివ్ వైపు అయితే వీళ్ళకి ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఈరోజు అంతగా కలిసి రాకపోవచ్చు. ఇంకా మకర రాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళు ఈరోజు ఎవరైనా సొంతగా ఇల్లు కట్టాలనుకున్నా, ఏదైనా అపార్ట్మెంట్ కొనాలన్నా, ఏదైనా స్థలం కొనాలి అనుకున్నప్పుడు ఈరోజు కొనకపోవడం, ఆ విషయంని కొంచెం డిలేగా చేయడం మంచిది. ఎందుకంటే కొంతవరకు మీకు వైబ్స్ అనేవి ఉంటాయి. కాకపోతే మీరు కొంచెం ఆలోచించి అడుగు వేస్తే మంచిది. మెల్లిగా బాగా ఆలోచించి అడుగేయండి. ఇంకా మీరు ఎవరిదైనా వెల్ విషెస్ కానీ ఫ్రెండ్స్ కానీ సలహాలు తీసుకుంటే ఇంకా మంచిది. ఈరోజు వీళ్ళకి కొద్దిగా పెద్దగా పరిచయం అంటే బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది ఈరోజు పెద్ద వాళ్ళతో పరిచయాలు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విద్యార్థులకి కూడా ఈరోజు చాలా మంచి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. అలాగే కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళు కూడా ఈ రోజు జాబ్ చేసే వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచిగా పలుకుబడి ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కలుగుతాయి. అండ్ వీళ్ళు మాట్లాడే మాటలకి మర్యాద అయితే ఉంటుంది. బయట కానీ ఇంట్లో కానీ వీళ్ళకి మర్యాద ఇస్తూ ఉంటారు. ఇంకా వృత్తి వ్యాపారాల్లో సంఘటనలు ఉంటాయి కదా, వాళ్ళు కొద్దిగా ఆచితూచి ఉండాలా. ఇంకా దూర బంధువుల నుంచి వీళ్ళు శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ రోజు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఏదైనా సాధించగలుగుతారు. అంటే ముందు ఈ నిన్నటి రోజు కన్నా ఈ రోజు బాగుంటుంది అనిపించేలాగా ఉంటుంది. ఇంకా గృహం కొత్తగా చేసుకుంటూ ఉంటారు కదా, దానికి సంబంధించిన వస్తువులు కొనే డబ్బు వీళ్ళకి చేకూరి దానికి సంబంధించిన వస్తువులు కొనుక్కునే అవకాశం అయితే వీళ్ళకి కలుగుతుంది. ఆ తర్వాత మీనరాశి వాళ్ళ గురించి చూద్దాం. మీనరాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇంకా వీళ్ళు మీనరాశి వాళ్ళు ఈరోజు కొద్దిగా చికాకు పడుతూ ఉంటారు. ఈ రోజు వీళ్ళకి అంత శుభకరమైన రోజు కాదు అని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన ఆలోచనలు ఏదన్నా చేస్తూ ఉంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ ఆలోచనలు పక్కన పెట్టి ఇంకో రోజు చేసుకోవడం మంచిది. ఇంకా బంధువులతో గొడవ పడే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా వీళ్ళకి శ్రమ తగిన ఫలితం ఉండకపోవచ్చు. కాబట్టి ఎక్కువ శ్రమ పడకుండా ఉండడం బెటరు. దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తే చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ చేయాల్సి వస్తే బస్సులో అన్నా ఆటోలో అన్నా వెళ్తే మంచిది. వెహికల్ మీద అసలు వెళ్ళకూడదు. ఇంకా ఈరోజు నిరుద్యోగులు ప్రయత్నాలు చేస్తే మాత్రం అంతగా పాజిటివ్ వైబ్స్ అయితే ఉండదు. కాబట్టి వీళ్ళు ఈరోజు శివుడికి పూజ చేసి సాయంకాలం శివుడికి పోయేసి వాళ్ళ పేరు మీద అర్చన చేసుకుంటే, మార్నింగ్ చేసుకుంటే ఇంకా మంచిగా ఫలితం ఉంటుంది. లేకపోతే ఈవినింగ్ వెళ్ళి శివుడి గుడిని దర్శిస్తే వీళ్ళకి మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.